MY Media నుంచి వచ్చాము. సో మీ మీ యొక్క ప్రణాళిక ఎలా ఉంది?
సరే.
సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కదా, సో మీ యొక్క ప్రణాళిక ఎలా ఉంది?
హ్మ్.
అంటే
అంటే మా ఊర్లో యాక్చువల్లీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మా పీరియడ్‌లోనే అభివృద్ధి అనేది జరిగిపోయింది. ఒక్క ఇండ్లు ఉన్న వాళ్ళకి కూడా సీసీ రోడ్ జరిగిపోయింది. ఆహ్, ఇంటింటికి చెత్త కలెక్ట్ చేయడం గానీ, వీధి లైట్ల దగ్గర నుంచి అన్ని పనులనేవి జరిగిపోయినవి. ఇప్పుడు మెయిన్ మాకు కావాల్సింది కొన్ని చిన్న చిన్నవి పెండింగ్ ఉన్నవి. ఆహ్, కమ్మగూడెం లాంటి ప్లేసు, స్మార్ట్ సిటీ, అక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లమ్ ఉంది. ఇక్కడ సీసీ రోడ్లు అవి వేపించాలి. కొన్ని క మురికి కాలువలు అనేవి ఒకటి రెండు ఏరియాలలో లేవు, అవి చేపించడము. మెయిన్‌గా ఊరి ప్రజలకు ఏ చిన్న అవసరం పడినా వాళ్ళకి అందుబాటులో ఉండే నాయకుడు కావాలి. చదువుకున్న అతను అయి ఉండాలి. వాళ్ళకంటే పది మందిలో మాట్లాడగలిగే ధైర్యం ఉండి ఉండాలి. ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఇష్యూ అయినా వాళ్ళకి చట్టపరంగా ఎలా ముందుకెళ్ళాలని ఒక సలహా ఇచ్చే అతను అయి ఉండాలి. ఏ టైంలో అయినా అది నైట్ అని కాదు, అన్ని పనులు వదిలేసుకొని అంటే దీని మీదనే ఫోకస్ చేసి అందుబాటులో ఉండే లీడర్ అయి ఉండాలి. మా హస్బెండ్ లాస్ట్ సర్పంచ్గా చేసిండే. మా పీరియడ్ అయిపోయి టూ ఇయర్స్ అవుతుంది. ఆయన ఊర్లోనే ఉన్నాడు. ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా తనే తీసుకెళ్ళి అన్నీ చేయించేవాడు. మాకంటే మాకు మీ పవర్లో లేము అని చెప్పి ఎప్పుడు మేము వెనకకి వెళ్ళలేదు. అదే నమ్మకంతో మళ్ళీ తప్పకుండా మా ఊరు వాళ్ళు అవకాశం ఇస్తారని నమ్ముతున్నాము. చేసిన పనులను గుర్తించి అందరూ ఓటేయాలని చెప్పి వేడుకుంటున్నాము.
చేస్తున్నారు. ఓకే. అంటే ఇంతకుముందు మీరు బీఆర్ఎస్ తరఫున, అంటే పైన అప్పుడు బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, సో దీని వల్ల అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నందుకు మీకు ఏమైనా ఓట్లు తగ్గుతాయి అన్నట్టుగా అదేమైనా ఉందా?
ఉమ్. అలా ఏం లేదండి. జనాలు ఎప్పుడైనా అభివృద్ధి చేసిన వ్యక్తిని గుర్తుపెట్టుకుంటారని మేము అనుకుంటున్నాము. ఎప్పుడైనా ప్రజలు అనేది మంచిగా చేసిన నాయకుడిని పోగొట్టుకోరు. అదే నమ్మకంతో ముందుకెళ్తాం. ప్రభుత్వం ఇక్కడ ఐకేపీ శాంక్షన్ చేయించడం వల్లనే ఒకప్పుడు ఆర్జాల బాయికి అట్లా వెళ్ళి చాలా ఇబ్బంది పడేటోళ్ళు, పొద్దంతా అక్కడనే ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు, చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు, పనులు చూసుకొని మళ్ళీ వచ్చి సాయంత్రం మళ్ళీ కుప్ప నూక్కొని పోతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇంకా దానికి అప్పుడు ప్రభుత్వం హెల్ప్ చేసింది మాకు ఇక్కడికి రావడానికి. ఇంటింటికి మంచినీళ్ళు అనేవి చాలా అసలు చాలా ఇబ్బంది. మేము లాస్ట్ టైం అప్పుడు మేము కంటెస్ట్ చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళినా పాపం వాటర్ ప్రాబ్లం ఉండేది, అందరూ అదే అడిగేవాళ్ళు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మాకు అసలు వాటర్ ప్రాబ్లం లేదు, మేము బిందె మోయడం అనేదే లేదు, ఇది చేయించినారు అని అందరు చాలా సంతోషంగా ఉన్నారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది మా పీరియడ్లో అది జరిగినందుకు.
సో గత ప్రభుత్వంలో మీరు ఇవన్నీ చేసారు కాబట్టి సో మీ ప్రజల నుంచి మీరే వస్తారనే నమ్మకం అయితే మీకు చాలా గట్టిగా ఉంది.
అవునండి, తప్పకుండా.
యా.
యా ఉందండి మాకు. వాళ్ళు చేసింది కాబట్టి, వాళ్ళు అతను చేసిన మంచి పనులు జనాలు గుర్తుపెట్టుకొని, మేము చదువుకున్న వాళ్ళము, చదువుకున్న వాళ్ళని ఎంచుకుంటే గ్రామం ఎట్లా అభివృద్ధి చెందుతుంది అనేది వాళ్ళు చూసినారు. అదే నేను కూడా చదువుకున్న దాన్ని, నా భర్త ఉన్నాడు సపోర్టుగా, మేము ఎవరికి ఏ సహాయమైనా ఎలాంటిదైనా చేపించగలని నమ్మకం మాకుంది. ప్రజలు కూడా అది నమ్మి మాకు ఓటేస్తారని నమ్ముతుంది.
సో ఇప్పుడు ఈ మీడియా తరపున మీరు ఓటర్లకి ఏం చెప్పదలుచుకున్నారు?
మీకు కష్ట సుఖాల్లో ఎలా ఎప్పుడైనా దేనికైనా వెనకడుగేయకుండా మీ ఏ ఏ విషయంలోనైనా మేము ముందుంటాము. అది గుర్తుపెట్టుకొని ఊరికి ఎలాంటి లీడర్ అయితే మంచోడో అతన్ని ఎన్నుకుంటే బాగుంటుందని వేడుకుంటున్నాను.
అరవింద్ రెడ్డి నా పేరు. ఇంతకుముందు మా గ్రామానికి గతంలో సర్పంచ్గా చేయడం జరిగింది. మా సర్పంచ్ పీరియడ్ అయిపోయి కూడా రెండు సంవత్సరాలు జరిగింది. మా ఊర్లో కనుక కంపేర్ చేసుకుంటే నేను రాక ముందు ఏడు సంవత్సరాల ముందు మా గ్రామం ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉంది అనేది మీ ఊర్లో తిరిగి ఏ ప్రజలైనా కూడా చెప్తారు. మా ఊర్లో ప్రధానంగా మంచినీటి సమస్య చాలా ఉండేది. మా ఊరు మొత్తం కలిపి ఒక బజార్లలో ఒక ఇరవై ముప్పై ఇండ్లకు కలిపి ఒక నల్లా ఉండేది. అది కూడా లోపల గుంతలలో మట్టిలో బురద నీళ్ళలో కలిపి మంచినీళ్ళు పట్టుకునే వాళ్ళు. ఇప్పుడు ఎక్కడ కూడా ఏ ఇంటికి కూడా వాళ్ళ ఇంట్లో ప్రహరీ దాటి బయటికి ఎక్కడ కూడా లేకుండా ప్రతిరోజు కూడా ప్రతి ఇంటికి కూడా నల్లాలు బిగించడం చేయడం జరిగింది. సీసీ రోడ్లు లేని ప్రతి బజార్లో కూడా మొత్తం సీసీ రోడ్లు వేయించడం జరిగింది. ఇక్కడ ఉన్న మన మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఐకేపీ కేంద్రాన్ని కూడా మేము మా హయాంలోనే మా మాజీ మంత్రి జయసూరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు భూపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేయించుకొని ఐకేపీ కేంద్రం చేసుకుని రైతులందరూ హ్యాపీగా ఉన్నారు. రైతుల విషయంలో కూడా గత ఉన్నప్పుడు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా అన్ని హెల్ప్ చేసే వాళ్ళము. మళ్ళీ ఈసారి మళ్ళీ మాకు జనరల్ లేడీ రావడం వల్ల మా వైఫ్ కు అవకాశం రావడం జరిగింది. తను కూడా మంచి చదువుకున్న వ్యక్తి, ఎం ఫార్మసీ చేసిన వ్యక్తి. ప్రజల్లో ఇప్పుడు కూడా మేము అందుబాటులోనే ఉంటాము. మా పీరియడ్ అయిపోయినాక కూడా మేము ఇక్కడే ఊర్లోనే ఉన్నాము. మాకు వేరే సమస్యలు, మాకు వేరే ఇంకేం వర్క్స్ అంటూ ఏం లేవు. కంపల్సరీ మేము గతంలో చేసిన ప్రైవేట్ ఉద్యోగాన్ని కూడా వదిలి ప్రజాసేవకే మా జీవితాన్ని అనేది మేము అంకితం చేయడం జరిగింది. సో మళ్ళీ అవకాశం వచ్చినట్టు కాబట్టి మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని మాకు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాం.
నా పేరు వెంకన్న అండి, మాది అనపర్తి. అయితే గతంలో మాజీ సర్పంచ్ అరవింద్ రెడ్డి గారు మాత్రం ఊరు అభివృద్ధికి ఎనలేని సేవ చేసిండు. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, ఇంటింటి నల్ల కానీ, మన మిషన్ కాకతీయ కానీ వగైరా మన ప్రతి దాంట్లో కూడా ఐకేపీ కూడా మా ఊర్లో ఐకేపీ లేకుండా ఇంత ముందుకు చెర్లపల్లి అర్జాల బాయ్ అట్లా పోయి పెట్టేది, అప్పాజిపేట పెట్టేది. అది శాంక్షన్ చేపించి భూపాలరెడ్డి గారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేపించి ఊర్లో రైతులకు ఏ ఇబ్బంది లేకుండా చాలా మంచిగా వర్క్ చేసిండు. హార్ట్ఫుల్ వర్కరు, ఏ సమస్య వచ్చినా నేనున్నా అని ముందుంటాడు. దాంట్లో అయితే జనం పట్టం కడతారు, అభివృద్ధి వైపే చూస్తారు. ఎంతమందికి ఏ అభివృద్ధి అయితే చేసిర్రు అంతకు మించి ఇంకా అభివృద్ధి జరుగుతుందని జనం ఆశిస్తారు.
నమస్తే, మా అనపర్తి. మాకు సర్పంచ్ అన్న ఎన్నో సేవలు చేసిండు, ఎన్నో కల్పించిండు. మళ్ళా రావాలి, మళ్ళీ మాకు అన్ని జరిపియాలి, మాకు అన్ని చేయాలి. ఇంటింటికి వాటర్ లేదు, వాటర్ తెచ్చిండు, సీసీ రోడ్లు తెచ్చిండు. చెత్త ఎక్కడెక్కడో పోసి రోగాలు వచ్చి అనారోగ్యం పాలైన వాళ్ళు చాలా మంది ఉర్రు. అట్లా కాకుండా ట్రాక్టర్లు పెట్టిండు, ఎన్నో సేవలు చేసిండు. ఆడోళ్ళల్లో అన్న అయ్యిండు, మొగోళ్ళల్లో దేవుడు అయ్యిండు. మాకు చాలా అన్న రావాలని మాకు చాలా కోరిక ఉంది. మేము గెలిపిస్తాం అన్నని.
మీరు మీరు గెలిపించుకుంటారు?
మేము గెలిపించుకుంటాం ఖచ్చితంగా. మా అన్నే గెలిచేది, వచ్చేది మా అన్నే. పైన ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వడ్లు ఈడ ఎగిలిస్తున్నాయి, పత్తి ఆడ ఎగిలిస్తుంది. ఇంత ముందుకున్న ప్రభుత్వం ఎన్నో చేసింది. ఇప్పుడు ఇండ్లలో ఏడ చూసినా పత్తి. ఏమన్నంటే పేపర్లు అంటారు, అదంటారు. ఇంత ముందుకుందా? ఇంత ముందుకున్న రా అట్లా చేయలేగా. ఇప్పుడు అట్లా
ఇంత ముందుకు చేయకున్నా
మాట్లాడి అట్లా అని మాకు మంచి పనులు ఆ ప్రభుత్వం చేసింది. ఆ ప్రభుత్వం కావాలి మాకు. మా అన్న కావాలి, మా అన్న గెలవాలి, అదే మా కోరిక.
పల్లవి అరవింద్ రెడ్డి గారికి, పల్లవి అరవింద్ రెడ్డి గారికి, పల్లవి అరవింద్ రెడ్డి గారికి జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఎవరికయ్యా మీ ఓటు, ఎవరికయ్యా మీ ఓటు, ఎవరికన్నా మీ ఓటు? పల్లవి అరవింద్ రెడ్డి గారికి, పల్లవి అరవింద్ రెడ్డి గారికి జై తెలంగాణ.
ప్రతి అడుగు ప్రజల కోసం, ప్రతి మాట మార్పు కోసం. జై.